Hi friends, welcome to mee Konaseema ruchulu. ఈరోజు మన ఛానల్లో ఆరోగ్యానికి ఎంతో మేలు చేసే రాగిపిండి ఇడ్లీని మనం తినటం వల్ల ఎలాంటి విటమిన్స్ వస్తాయి, ఎలాంటి మినరల్స్ వస్తాయి అనేది కూడా ఈ వీడియోలో తెలుసుకుందాం. దానికి కావాల్సిన పదార్థాలు: రెండు కప్పుల రాగిపిండి, ఒక కప్పు మినప్పప్పు. మినప్పప్పు నానబెట్టి రుబ్బి పిండి చేసి పెట్టుకోండి. రెండు కప్పుల రాగిపిండిని ఒక గిన్నెలో వేసి దానికి తగినన్ని వాటర్ వేసుకొని తడిగా ముద్దలాగా చేసి పెట్టుకోండి. ఈ రాగిపిండి వల్ల మనకు వచ్చే విటమిన్స్ అండ్ మినరల్స్ ఇప్పుడు తెలుసుకుందాం. Vitamin A, vitamin C, vitamin E, vitamin K, vitamin B six, calcium, copper, magnesium, manganese, phosphorus, potassium, selenium, sodium, zinc. ఈ ragi pindi idli తినటం వల్ల ఇన్ని రకాల విటమిన్స్, ఇన్ని రకాల మినరల్స్ కూడా మన బాడీకి అందుతాయి. ఇప్పుడు మినపప్పు రుబ్బు పెట్టుకున్న దాంట్లో మనం ఈ రాగిపిండిని కలిపేసాం కదా, ఇందులో క్యారెట్ తురుము, బీట్రూట్ తురుము, కొత్తిమీర తురుము, తగినంత సాల్ట్ కూడా యాడ్ చేసుకుని మొత్తం అంతా బాగా కలిసేలాగా కలుపుకోండి. ఇది చూడ్డానికి కూడా చాలా కలర్ఫుల్గా ఉంటుంది కాబట్టి పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారండి. ఇవన్నీ బాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇడ్లీ ఎలా వేసుకోవాలో చూద్దాం. ముందుగా ఇడ్లీ రేకు తీసుకొని కొద్దిగా ఆయిల్ అప్లై చేసుకోండి. ఎందుకంటే మనం ఇడ్లీ వేసినప్పుడు అంటుకోకుండా వస్తుంది, అందువల్ల నూనె రాసుకుంటే నీట్గా వస్తాయి. ఇప్పుడు ఇడ్లీ వేసుకొని మనం ఇడ్లీ రేకుని సెట్ చేసుకుందాం. మనం ఇదే ఇడ్లీని రాగులు నూకగా చేసుకొని కూడా మనం ఇడ్లీ చేసుకోవచ్చు. మనం షాప్ దగ్గర నుంచి రాగులు తెచ్చుకొని కడిగి ఆరబెట్టుకొని మిక్సీలో బరకగా ఆడుకొని కలిపినట్లయితే మనకి ఇడ్లీ నూక ఎలా అయితే ఉంటుందో అలానే వస్తుంది. అలా నూక కలిపి కూడా మనం ఇడ్లీ వేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ పిండినే యూస్ చేశాను కదా, పిండి అయినా కూడా చాలా బాగుంటుంది. ఇలా మొత్తం అన్నీ సెట్ చేసుకున్న తర్వాత ఇడ్లీ పాత్రలో ఒక కప్పు వాటర్ వేసాను. ఇప్పుడు ఈ ఇడ్లీని మనం ఇందులో పెట్టి మూత పెట్టుకొని ఒక ఇరవై నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్ మీద ఉడకపెట్టుకోవాలి. చూసారు కదా, ఇడ్లీ ఉడికిపోయింది. ఇప్పుడు దీన్ని తీసి చూపిస్తాను. ఇడ్లీ తీసేటప్పుడు గరిట తడి చేసుకుని తీసినట్లయితే చాలా నీట్గా వస్తాయండి. చూసారు కదా ఇడ్లీ ఎంత నీట్గా వచ్చిందో. ఈ ఇడ్లీ కనుక వారానికి ఒకసారి పిల్లలకి కానీ పెద్దవాళ్ళకి కానీ చేసి పెట్టినట్లయితే చాలా ఆరోగ్యంగా ఉంటారు, ఎముకలకు కూడా చాలా మంచిది. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం అసలు మర్చిపోవద్దు. Thanks for watching.